హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం మూడు కుచ్చుల టోపీ అనే chandamama కథని చెప్పుకుందాం. ఇది ఒక శ్రీలంక జానపద కథ. సింహళ దేశంలో నిరుపేదవాడొకడుండేవాడు. వాడికొక ధర్మాత్ముడు ఒక కోడెదూడను దానం చేశాడు. పేదవాడు ఆ కోడెదూడను అమ్ముదామని తీసుకుని నిర్జనమైన కాలిబాటను నడిచిపోతుండగా ముగ్గురు అల్లరి వెధవలు ఎదురుపడి, ఏయ్, ఎక్కడికి పోతున్నావు అని అడిగారు. ఈ కోడెదూడను అమ్ముకోబోతున్నాను అన్నాడు పేదవాడు. అది మేక అయితే కోడెదూడ అంటావేమిటి అని వాళ్ళు అన్నారు. ఇది మేక ఎందుకయింది, దూడే, ఇంకా వయసు రాలేదు అన్నాడు పేదవాడు. మమ్మల్ని చూస్తే నీకు వేళాకోళంగా ఉన్నట్టుందే, మాకు మేక ఏదో దూడ ఏదో తెలియదనా నీ ఉద్దేశం? దీన్ని ఎక్కడికో ఎందుకు తీసుకుపోతావు? 3 రూపాయలు ఇస్తాం, మాకే అమ్మేయి, ఇది అంతకన్నా చెయ్యదు అన్నారు అల్లరి వెధవలు. వాళ్ళు రౌడీల్లాగున్నారని, ఒంటరివాడైన తనను వాళ్ళు ఆ నిర్జన ప్రదేశంలో ఏమైనా చెయ్యగలరని అనుకుని పేదవాడు తన దూడను వాళ్లకు 4 రూపాయలకు అమ్మటానికి సిద్ధమయ్యాడు. వాళ్ళు వాడికి 4 రూపాయలు ఇచ్చి దూడను తోలుకుపోసాగారు. దొంగ వెధవలు నన్ను భలే మోసం చేశారు, ఇందుకు ఏ విధంగానైనా వీళ్ల మీద పగ తీర్చుకోవాలి అనుకుని పేదవాడు వాళ్ళ వెనకే పరిగెత్తుకుపోయి, నేను దిక్కులేని వాణ్ణి, నన్ను మీ వెంటనే ఉండనివ్వండి, మీరు చెప్పినదల్లా చేస్తూ మీ సేవలో ఉంటాను అన్నాడు. యువకులు ఇందుకు సమ్మతించి పేదవాణ్ణి తమ వెంట ఉండనిచ్చారు. అందుకు వాళ్ళు చింతించవలసిన అవసరం కలగలేదు. ఎందుకంటే పేదవాడు వాళ్లకు అడ్డమైన చాకిరీ చేసి చాలా సుఖంగా జరిగేటట్టు చేశాడు. ఇలా కొన్నాళ్ళు గడిచాక ఆ పేదవాడు 3 కుచ్చుల టోపీ ఒకటి నెత్తిన పెట్టుకుని యువకుల వద్దకు వచ్చాడు. ఆ టోపీని చూసి ముగ్గురు విరగబడి నవ్వసాగారు. ఈ టోపీ మహత్తు తెలిసినట్టయితే దాన్ని చూసి మీరింతగా నవ్వరు అన్నాడు పేదవాడు. దాని మహత్తేమిటో నువ్వు చెప్పు, తెలుసుకుంటాం అన్నారు యువకులు.
ఈ టోపీ పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా నాకు కడుపు నిండా తిండి, అంతులేని మర్యాద జరుగుతుంది. నా జీవితం రాజోపచారంగా జరగటానికి ఈ ఒక్క టోపీ చాలు అన్నాడు పేదవాడు. ఎవరు నమ్ముతారు నీ కబుర్లు? నీ టోపీ మహత్తు రుజువు చేయగలవా అని యువకులు పేదవాణ్ణి అడిగారు. రేపు ఉదయమే మీరు దీని ప్రభావం చూద్దురుగాని అన్నాడు పేదవాడు. ఆ రాత్రే వాడు ఊళ్ళోని రెండు భోజనశాలలకు వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు భోజనశాలల యజమానులకిచ్చి తాను తన మిత్రులు వస్తే ఎలా ప్రవర్తించాలో వాళ్లకు చెప్పాడు. మర్నాడు ఉదయం వాడు ముగ్గురు యువకులను వెంటబెట్టుకుని ఒక భోజనశాలకు వెళ్ళాడు. యజమాని ఎదురు వచ్చి దయచేయండి, దయచేయండి అని మర్యాద చేసి నలుగురిని భోజనాల సావడికి తీసుకుపోయాడు. నాకు నా మిత్రులకు మంచి భోజనం కావాలి అన్నాడు పేదవాడు. భోజనశాల యజమాని నలుగురికి సుష్టుగా భోజనం పెట్టి వాళ్ళు వచ్చేసేటప్పుడు పేదవాడితో, అయ్యా, దయ ఉంచి తమరు ఇక్కడికి తరచుగా వస్తుండాలి అని వేడుకున్నాడు. ఇది చూసి ముగ్గురు యువకులు ఆశ్చర్యపోయారు. అన్నం అమ్ముకునే వృత్తి గలవాడు నలుగురికి భోజనం పెట్టి డబ్బులు అడగకపోవడమే కాక మళ్ళీ రమ్మంటున్నాడు. మూడుకుచ్చుల టోపీ మహిమే అయి ఉంటుందా? ఆ సాయంకాలం పేదవాడు ఆ ముగ్గురు యువకులను మరొక భోజనశాలకు తీసుకువెళ్ళాడు. అక్కడ కూడా వాళ్లకు ఇంత మర్యాద జరిగింది. భోజనశాల యజమాని వాళ్లను సాగనంపుతూ పేదవాడితో, తమరు అప్పుడప్పుడు వచ్చి భోజనం చెయ్యకపోతే నేను చాలా బాధపడతాను అన్నాడు. యువకుల సందేహం తీరింది. ఆ కుచ్చుల టోపీ నిజంగానే మహిమగలదే. దాన్ని తమకు ఏ కాడికైనా అమ్మమని వాళ్ళు పేదవాణ్ణి వేధించసాగారు. దీన్ని అమ్మనా? అమ్మితే నా గతి ఏమిటి అన్నాడు పేదవాడు. ఒరే, మా దగ్గర ఉన్నదంతా ఇచ్చేస్తాం, దీన్ని మాకు అమ్మెయ్యి అని యువకులు పేదవాణ్ణి బతిమాలుకున్నారు. చివరకు వాడు, మీరు చాలా మంచివాళ్ళు గనక మీకీ టోపీ అమ్ముతాను అని వాళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ముగ్గురు యువకులు కుచ్చుల టోపీ తమ వెంట తీసుకుని భోజనశాలకు వెళ్ళి చక్కగా భోజనం చేశారు. వాళ్ళు వచ్చేస్తుంటే భోజనశాల యజమాని డబ్బులివ్వమని నిలవేశాడు. వాళ్ళు నిర్ఘాంతపోయి డబ్బు దేనికి అన్నారు. యజమాని వాళ్లను దొంగలని, మోసగాళ్లని నానా తిట్లు తిట్టి డబ్బు వసూలు చేసి మరీ పోనిచ్చాడు. వాళ్ళు ఇవతలికి వచ్చి ఈ టోపీని ఎవరో ఒకరు నెత్తిన పెట్టుకుంటే గాని దీని మహిమ తెలియదు అనుకున్నారు. ఆ రాత్రి వారిలో ఒకడు ఆ టోపీ నెత్తిన పెట్టుకున్నాడు. ముగ్గురూ కలిసి రెండో భోజనశాలకు వెళ్ళి సుఖంగా భోజనం చేశారు. వాళ్ళు డబ్బు ఇవ్వకుండా వచ్చేస్తుంటే అక్కడి యజమాని కూడా అటకాయించాడు. వాళ్ళ దగ్గర డబ్బు లేదు. భోజనశాల వాడు వాళ్లను మెత్తగా తన్నించి వదిలిపెట్టాడు. బీదవాణ్ణి మోసం చేసినందుకు వాడు తమకు తగిన ప్రాయశ్చిత్తమే చేశాడని యువకులు తెలుసుకున్నారు. ఇదండి మూడు కుచ్చుల టోపీ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.